చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ దగ్గర మాత్రం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మరి అడ్వకేట్ తిరుపతి వర్మ గారు ఉన్నారు. అసలు ఏం జరుగుతుంది, లోపల ఏ విషయాలపైన విచారించబోతున్నారు అనే అంశాలపై అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి నమస్తే. స్వామి
స్వామి నమస్తే.
స్వామి, ఇప్పుడు లోపల అంటే అల్లు అర్జున్ గారు మొన్ననైతే మరి మధ్యంతర బెయిల్ పైన కూడా బయటికి రావడం జరిగింది. కాకపోతే కొన్ని కండిషన్స్ ఉంటాయి, కానీ అయినా ప్రెస్ మీట్ పెట్టారు. మరి ఆ ప్రెస్ మీట్ పెట్టడమే మరి నేరంగా భావించి మళ్ళీ నోటీసులు తనకి ఇవ్వడం జరిగిందా ఎట్లా?
సంధ్యా థియేటర్కి సంబంధించిన దుర్ఘటనకు సంబంధించి ఈరోజు పోలీస్ వాళ్ళు అల్లు అర్జున్ గారికి నోటీస్ ఇవ్వడం జరిగింది. సో దాంట్లో భాగంగా అంటే ఇంతకు ముందు గతంలో ఏంటంటే అల్లు అర్జున్ గారు కోర్టుకు వెళ్ళడం జరిగింది, హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. అక్కడ హైకోర్టు వారు మధ్యంతర ఉత్తర్వులు ఇంటరిమ్ బెయిల్ ఇవ్వడం జరిగింది. ఆ బెయిల్లో భాగంగా కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ కోర్టు వారు విధించారు. సో ఆ విధించిన క్రమంలో ప్రెస్ మీట్ పెట్టారు. సో ఆ ప్రెస్ మీట్లో ఏంటంటే పోలీసు వాళ్ళని గవర్నమెంట్ను ఒక అబాసు పాలు చేయాలనే ఉద్దేశంతో ఆయన ప్రెస్ మీట్ పెట్టి, నేను నిరపరాధిని, నాకు ఏం తెలియదు, నాకు అసలు విషయం తెలియదు, నాకు పోలీసు వాళ్ళు పూర్తి సమాచారాన్ని ఇవ్వలేదు అన్న కోణంలో వాళ్ళు పెట్టారు. సో అదొక విషయం పక్కన పెడితే వాళ్ళు ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఇది ఎందుకంటే ఇక్కడ ఒక లేడీ చనిపోయింది, ఒక వాళ్ళ అబ్బాయి హాస్పిటల్ చావు బతుకుల మధ్యలో ఉన్నాడు. ఆ కోణంలో ఇన్వెస్టిగేషన్ చేస్తే వాళ్ళు దానికి సంబంధించిన వివరాలు సేకరించడానికి, వాళ్ళు పూర్తి సమాచారం రాబట్టడానికి, వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేయడానికి ఈరోజు అల్లు అర్జున్ గారికి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఒకవేళ పోలీసు వారికి పూర్తి స్థాయిలో సహకరించకుంటే వాళ్ళు సీన్ అంటే వాళ్ళకి సమాచారం రాకుండా కానీ వాళ్ళు సీన్ను రీకన్స్ట్రక్షన్ చేసే అవకాశం ఉంటుంది. సీన్ను రీకన్స్ట్రక్షన్ చేస్తే దాన్ని ఒకవేళ దానికి ఇంకా ఈయన తప్పుడు సమాచారం ఇచ్చారు అని చెప్పి భావిస్తే వాళ్ళు ఇంటరిమ్ బెయిల్ కూడా క్యాన్సిల్ చేసే అవకాశం ఉంటుందని చెప్పి భావిస్తున్నాం.
అది కరెక్టే స్వామి. కాకపోతే ఏంటంటే మరి మళ్ళీ నోటీసులు ఇచ్చి పిలిచారు. లోపల ఇలాంటి విషయాలపైన తనని విచారించే అవకాశాలు ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు అయితే మరి అల్లు అర్జున్ని A11 A11గానే ముద్రీకరిస్తున్నారు. కానీ A1 నుంచి A10 వరకు మిగిలిన వాళ్ళని ఎందుకు పాయింట్అవుట్ చేయట్లేదు?
ఎందుకు పాయింట్ అంటే పాయింట్ అవుట్ అవుతుంది, ఆయన సెలబ్రిటీ కాబట్టి బయటకు వస్తున్నాడు. వాళ్ళు సెలబ్రిటీలు, సంధ్యా థియేటర్ ఓనర్ కానీ వేరే వాళ్ళు కానీ సెలబ్రిటీలు కాదు. ఒక రాజకీయ ప్రముఖులు కానీ, ఒక ప్రముఖంగా ఉన్న వాళ్ళు కానీ, ఒక సెలబ్రిటీ కానీ బయటకు వస్తారు వాళ్ళు. ఎందుకంటే మీడియానే వాళ్ళు చూపిస్తారు. ఆ చూపించడం వల్ల అతని పేరు పదే పదే బయటకు వస్తుంది. సో దీనికి ఇంత కోణం ఏంటంటే ఈ ఇన్వెస్టిగేషన్ పూర్తి సమాచారాన్ని అంటే తప్పుదేవ పట్టించే అవకాశం, తప్పుదేవ పట్టించిందని చెప్పి స్టేట్ గవర్నమెంట్ కానీ పోలీసు వాళ్ళు కానీ భావించారు. సో దీనికి ఇంత ప్రత్యేకత వచ్చింది. ఎందుకంటే ఈ విషయం గురించి అసెంబ్లీలో సీఎం గారు అసెంబ్లీలో మాట్లాడారు. ఎందుకంటే ఈ సమాచారం ఒక లేడీ చనిపోయిన తర్వాత ఒక అబ్బాయి చావు బతుకుల మధ్యలో ఉన్నా కానీ ఆ సినిమాకు సంబంధించిన ఒక యూనిట్, చిత్ర యూనిట్కి సంబంధించిన వారు ఒక్కరు కూడా ఆ కుటుంబానికి బాసటగా నిలవలేడు, ఒక సహాయం చేయలేదు, సహకారాలు అందించలేదని చెప్పి, అంటే ఈ సినిమా వల్ల ఆ కుటుంబం నష్టపోయింది. ఆ నష్టపోవడం వల్ల ఈయనకు బాసటగా పక్కన పెడితే అల్లు అర్జున్ గారికి సింపతి చూపిస్తున్నారు. సో అల్లు అర్జున్ దగ్గరికి పోయి సింపతి చూపించి హగ్ చేసుకోవడం చేయడం వల్ల సీఎం గారు రియాక్ట్ కావడం జరిగింది. సో ఆయనకు ఏమైంది, ఆ రిమాండ్ చేయడం వల్ల ఏమైంది, ఒక కాలు పోయిందా కన్ను పోయిందా అని చెప్పి ఒక కామెంట్ చేయడం జరిగింది. ఆ క్రమంలో అల్లు అర్జున్ గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి సో దానికి సంబంధించి ఒక గవర్నమెంట్ అబాసు పాలు చేయాలని చెప్పి భావించారు. సో దాంట్లో భాగంగా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. అంటే అబాసు పాలు చేయడం కాదు, ఇన్వెస్టిగేషన్లో భాగంగానే జరుగుతుంది. ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ జరగాలి. ఎందుకంటే ఈ అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టడం వల్ల వీళ్ళు పూర్తి సమాచారం, ఇంకా పెద్ద ఎత్తున సమాచారాన్ని ఒక 10,000 వీడియోలు సేకరించారు.
అంటే ఇప్పుడు రేవతి గారు చనిపోయిన విషయం నాకు తెలీదు, థియేటర్లో ఉన్నప్పుడు నాకు తెలీదు అనే అంశాలపైనే ఇప్పుడు పోలీసులు విచారిస్తున్నారంటారా?
అవును, అదే విషయం. ఎందుకంటే కోర్టు కూడా అదే సబ్మిట్ చేయవచ్చు. ఎందుకంటే రేవతి చనిపోయిందో లేదో తెలియదు, అక్కడ ఏం జరిగిందో కూడా నాకు తెలియదు, నాకు పర్మిషన్ ఉందనుకున్నా అని చెప్పి తప్పుడు సమాచారాన్ని ఇచ్చిండు అని చెప్పి మేము భావిస్తున్నాం. సో ఆ క్రమంలో సో వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి నాకు ఏం తెలియదు, నేను అసలు అక్కడికి వెళ్ళలేదు, ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు అక్కడ స్పెండ్ చేసినాను, అక్కడ నేను నా వల్ల ఎక్కడ కూడా ఎట్లాంటి తొక్కులాట జరగలేదు, తోపులాట జరగలేదు అని చెప్పి ఆయన సమాచారం ఇచ్చారు. కానీ సిపి గారు ప్రెస్ మీట్ పెట్టినాక దానికి ఒక ప్రత్యేకత వచ్చింది. ఎందుకంటే వాళ్ళు 10,000 వీడియోలు పరిశీలించారు. 10,000 వీడియోలు పరిశీలించినాక ఆయన ఒక ముషీరాబాద్ నుండి ఒక 2-3 కిలోమీటర్ల దూరం నుండి, అంటే ఒక అటు 2 కిలోమీటర్లు ఇటు 2 కిలోమీటర్లు, ఒక 10-12 కిలోమీటర్ల వరకు మొత్తం ఆ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. జామ్ అయిపోయిన క్రమంలో వీళ్ళకి సంబంధించిన ఒక బౌన్సర్లు, ఒక 40 మంది పైన బౌన్సర్లు అండ్ అల్లు అర్జున్ ఆర్మీకి సంబంధించిన వ్యక్తులు, సో అల్లు అర్జున్ సంబంధించిన యూనిట్ మొత్తం అక్కడ ఉండడం వల్ల వీళ్ళు రావడం వల్లనే ఈ తొక్కిసలాట జరిగింది. సో ప్రాణ నష్టం జరిగిందని చెప్పి ఆ కోణంలో వీళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తారు. సో అదే
అది కరెక్టే స్వామి. కాకపోతే ఒకటేంటంటే పోలీసులు రిలీజ్ చేసిన వీడియోలలో ప్రతి వీడియోలో కూడా అల్లు అర్జున్ గారు థియేటర్కి ఎలా వెళ్ళారు, ఎక్కడ రోడ్ షో చేశారు, ఎంతసేపు చేశారు, బయటకు వచ్చినాక కూడా ఏం చేశారు, అన్నీ రిలీజ్ చేసి చూపించారు. కాకపోతే పోలీసులు పర్మిషన్ ఇవ్వలేదు బెనిఫిట్ షోకి అని చెప్పేసి కూడా పోలీసులు చెప్పడం జరిగింది. కానీ లోపలికి తీసుకెళ్లే ఆ క్రమంలో బౌన్సర్లతో పాటు పోలీసులు కూడా ఉన్నారు, బయటకు తీసుకొచ్చే క్రమంలో కూడా పోలీసులు ఉన్నారు. మరి ఫస్టే తను వచ్చినప్పుడే అరెస్ట్ చేయొచ్చు కదా అంత క్రౌడ్ని చూసి.
అంటే ఒక సెలబ్రిటీ వచ్చినప్పుడు, ఒక ప్రజా నాయకుడు వచ్చినప్పుడు ఆ పర్మిషన్ ఉన్నా లేకున్నా పోలీసు వాళ్ళు ఆ ప్రజలకు సంబంధించిన శాంతి భద్రతలు వాళ్ళు నెలకొల్పాల్సిన అవసరం ఉంటుంది.
ఇప్పుడు పర్మిషన్ ఇవ్వలేదు కాబట్టి హీరోని అరెస్ట్ చేయొచ్చు కదా, ఇప్పుడు కూడా అదే జరిగింది కదా.
అరెస్ట్ కాదు, అరెస్ట్ ఉండదు, నియంత్రిస్తారు, ఏం జరగకుండా నియంత్రిస్తారు. అరెస్ట్ అనేది కాదు కదా ఇక్కడ. ఒక సెలబ్రిటీ వచ్చినప్పుడు ఆయన్ను డిగ్రేడ్ చేసినట్టు అయిపోతుంది, ఆయన అరెస్ట్ చేస్తే ఒక డిగ్రేడ్ చేసినట్టు అయిపోతుంది. సో దాంట్లో ఆయన గౌరవాన్ని కాపాడాలని చెప్పి పోలీసు వాళ్ళు సెక్యూరిటీ ఇచ్చారు. ఒకవేళ ఆ రోజు పోలీసు వాళ్ళు సెక్యూరిటీ ఇవ్వకుంటే, పోలీసు వాళ్ళు లేకుంటే ఇంకెంతో ప్రాణ నష్టం జరిగేది, ఇంకెంతో మందికి గాయాల పాలయ్యారు వారు తెలియదు. సో ఆ కోణంలో కూడా ఇన్వెస్టిగేషన్ జరుగుతుందని చెప్పి భావిస్తున్నాము.
లాస్ట్గా ఒకటే క్వశ్చన్ స్వామి, ఏంటంటే ఇప్పుడు మరి తనను ఇప్పుడు తన తప్పు ఒప్పుకుంటే ఒకవేళ అంటే నిజమే నాకు పోలీసులు లోపల చెప్పారు అని ఒప్పుకున్నట్లయితే ఈ విచారణలో మళ్ళీ ఏమన్నా శిక్ష పొడిగించే అవకాశం ఉందా? ఎట్లా దీనికి సపరేట్ శిక్షలు వర్తిస్తాయి?
వాళ్ళకు సంబంధించిన న్యాయవాదులు ఉన్నారు, వాళ్ళకు సంబంధించిన ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. సో అట్లా ఒప్పుకుంటారా ఒప్పుకున్నది అనేది ఆయన బయటకు వచ్చినాక ప్రెస్ మీట్ పెడతారా లేకుంటే రిలీజ్ చేస్తారా చూద్దాం. దానికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ ఒకవేళ తప్పుగా భావిస్తే ఆ సెక్షన్లు ఆయనకు అట్రాక్ట్ అయితే డెఫినెట్లీగా శిక్షకు అర్హుడైన మళ్ళీ.
మళ్ళీ.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.